గజాననం భూతగణాధిసేవితం కపిధ్వజం భూఫలసారరక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. భక్త మహాశయులకు విజ్ఞప్తి. SBI officers colony Musarambagh Shri Venkateswara స్వామి వారి దేవాలయంలో ఈ నెల 17వ తేదీ సోమవారం సంకష్టహర చతుర్థి సందర్భంగా సాయంత్రం 6 గంటలకి ప్రదోషకాలంలో భక్తులందరి చేత గణపతికి విశేషంగా అభిషేకము, తదనంతరము సామూహిక లక్ష్మీ గణపతి హోమం జరుగుతోంది. భక్తులు విశేషంగా అధిక సంఖ్యలో ఈ హోమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. సంకష్టహర చతుర్థి అంటే సంకటంగా ఉన్నటువంటి సమస్యలను హరించేదిగా ధర్మశాస్త్రం చెబుతోంది. ఎవరైతే ఈరోజు స్వామివారి యొక్క అభిషేకము, ఆరాధన, హోమాలలో పాల్గొంటారో వారికి ఉన్నటువంటి సమస్తమైన కష్టముని కూడా ఆ గణాధిపతి తీరుస్తాడు. కాబట్టి ఈ హోమానికి దేవస్థానం వారి టికెట్ 200 రూపాయలు, సామాగ్రి దేవస్థానం బయట అందుబాటులో ఉంటాయి. భక్తులు గమనించి తమ తమ గోత్రనామాలు ముందుగా నమోదు చేయించుకోగలరు. స్వస్తి.
స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.